అన్నదాతలకు నేనున్నాను, దిగాలు పడొద్దు అంటూ భరోసానిచ్చి కష్టాలు తీర్చేందుకు గులాబీ చీఫ్ మాజీ సీఎం కేసీఆర్ పొలం బాట పట్టారు. కాంగ్రెస్ పాలనలో రైతులు పడుతున్న బాధలు తెలుసుకొని వారికి అండగా నిలిచేందుకు నడుం బిగించారు. ఇందులో భాగంగా ఉమ్మడి karimnagar జిల్లాలో పర్యటించి రైతులను ఓదార్చారు. సాగునీరు లేక పంటలు ఎండి గోసపడుతున్న రైతులకు భరోసానిచ్చేందుకు మాజీ సీఎం కేసీఆర్ పొలం బాట పట్టారు. ఇందులో భాగంగా ఉమ్మడి karimnagar జిల్లాలో పర్యటించారు. ఉదయం ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి రోడ్డు మార్గాన karimnagar రూరల్ మండలం ముగ్దుంపూర్ చేరుకున్న కేసీఆర్ ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించారు. పంట నష్టంపై రైతులను అడిగి తెలుసుకున్నారు. బీఆర్ఎస్ పాలనలో తమకు కష్టాలు లేకుండేనని, కానీ కాంగ్రెస్ పాలనలో కళ్ల ముందే పంట ఎండిపోతుందని రైతులు కేసీఆర్కు మొరపెట్టుకున్నారు. తాము పడుతున్న కష్టాలను గులాబీ బాస్కు ఏకరువు పెట్టారు. గత సంవత్సరం సాగునీరు సమృద్ధిగా ఉండేదని, వరి కోత కోసేందుకు ఇబ్బంది అయ్యేదన్నారు. కానీ ఈ సంవత్సరం సాగునీరు లేక పొలమంతా ఎండిపోయిందన్నారు. ఒకసారి వాగులోకి నీళ్లిస్తే రైతులందరికీ ఉపశమనం లభించేదని, కానీ ఇప్పుడు మంచినీళ్ళకు కూడా గోసపడుతున్నామని చెప్పారు. గత సంవత్సరం మండు టెండర్లో సైతం చెక్ డ్యాంలు సైతం మత్తడి దూకితే ఈ సంవత్సరం ప్రధాన జలాశయాల్లో చుక్క నీరు లేక అడగంటిపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే రైతులు దిగాలు పడొద్దని, అండగా ఉంటానని కేసీఆర్ వారిని ఓదార్చారు. ఇలాంటి పరిస్థితి తెలంగాణలో వస్తుందని ఊహించలేదన్నారు కేసీఆర్. అయితే అన్నం పెట్టే అన్నదాతలకు సాగునీరు ఇవ్వకపోవడం దారుణమన్నారు. రైతులు ధైర్యంగా ఉండాలని, సాగునీరు ఇవ్వలేని ప్రభుత్వంపై పోరాటం చేద్దామని రైతులకు పిలుపునిచ్చారు. అనంతరం రాజన్న siricilla జిల్లా బోయిన్పల్లి మండలంలో ఎండిన పంటలను పరిశీలించిన కేసీఆర్ ఇక మిడ్మానేరు జలాశయాన్ని పరిశీలించారు. అక్కడి నుంచి siricilla కు చేరుకొని మీడియాతో మాట్లాడారు.